ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం జనవరి నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. మీ అందరికీ ఒక ముఖ్యమైనటువంటి సూచన. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, మీరు ఈ రాశి ఫలాల చివరిలో కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నారు, అవి మేము చేసుకోలేకపోతున్నాము, మాకు చేయడం వీలు కావట్లేదు, మా తరపున మీరు చేయగలుగుతారా అని అడుగుతున్నారు. అలా అడుగుతున్న వారందరి కోసము సామూహికంగా ఈ పరిహార ప్రక్రియలు మన పీఠంలో చేసే ఏర్పాట్లు చేస్తున్నాము. ఇవి వీటి యొక్క విధి విధానాలు ఎలా చేయాలి, ఏం చేయాలి అవన్నీ కూడా త్వరలో వివరాలు అందజేస్తాను, చూడండి. ఈ 12 రాసుల్లో చెప్పేటువంటి పరిహారాలు అన్నీ అందరి పేరుని జరుగుతాయి. ఆ వివరాలను కూడా త్వరలో అందజేస్తాను నేను, వీడియో రూపంలో అందజేస్తాను, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఫూల్ చెప్తాను, ఇంకాడు తీసుకుందాం. పేజ్ ఆఫ్ సోర్డ్స్ ఇంకాడు తీద్దాం. 7 of cups. బాగుంటుంది కానీ తొందరపడద్దు. ప్రతి మనిషికి జీవితంలో ఏదో సాధించాలి, ఏదో చేయాలని కోరిక ఉంటుంది. కోరిక లేకపోతే జీవితమే లేదు. మీకు కూడా ఈ సమయంలో అనేక రకాల మార్పులు తీసుకోవాలి, కొత్త యాక్టివిటీస్ ఏవి చేయాలి, ఏదో సాధించాలి, రకరకాలుగా మీకు ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఏం చేయాలి, ఎక్కడ చేయాలి, ఎలా మొదలు పెట్టాలి అర్థం కాదు. మీరు ఆల్రెడీ ఒక వ్యాపారం ఏదో చేస్తున్నారు, కొత్త యాక్టివిటీ మొదలు పెట్టాలనుకున్నారు. పాత మొత్తం క్లోజ్ చేసేయాలా, పాత చేస్తూ కొత్త చేయాలా? చాలామంది జాతకాల కోసం వచ్చి అడుగుతూ ఉంటారు మమ్మల్ని, మేము రియల్ ఎస్టేట్ చేస్తున్నామండి, రియల్ ఎస్టేట్ పాటుగా మేము కన్స్ట్రక్షన్ మెటీరియల్ ఏమైనా సప్లై అవి కూడా పెట్టుకోమంటారా, లేదా బిల్డింగ్ కట్టి అమ్మడం యాక్టివిటీ చేయమంటారా? స్థలం కొని అమ్మడం వేరు, బిల్డింగ్ కట్టి అమ్మడం వేరు, దానికి చాలా తేడా ఉంటుంది. ఇలాగా బిల్డింగ్ కట్టి అమ్మాలి అంటే చాలా ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ ఉండాలి. అదే స్థలాలు అమ్మడానికంటే కమిషన్ బిజినెస్ కంటే పెట్టుబడి అక్కర్లేదు, చాలా తేడా ఉండదు. రెండు ఒకే ఫీల్డ్ అయినప్పుడు కూడా చాలా తేడా ఉండదు. ఇలాగా మీకు కొత్త కొత్త ఆలోచనలు, ఇలా చేయాలి, అలా చేయాలి, అది చెయ్యాలి అనుకున్నప్పుడు ఆ చేంజ్ ఏదైతే తీసుకోవాలనుకుంటున్నారో దానివల్ల మీ రెగ్యులర్ లైఫ్కి ఇబ్బంది రాకూడదు.
మీకు రెగ్యులర్ ఇన్కమ్ మీకు ఏదైతే ఉందో మంత్లీ ఫీడింగ్, మంత్లీ మీకు ఏదైతే ఎక్స్పెన్సెస్ ఏవి కావాలో అవి సంపాదించుకుంటూ వ్యాపార విస్తరణ చేయాలి. ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ దేంట్లో కానీ మీరు ఏమైనా చేయాలి అని అనుకున్నప్పుడు ఇవన్నీ జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఈ రకంగా మీరు ఆలోచించండి, తొందరపడద్దు. నిదానంగా 1-2 సార్లు ఆలోచించి చెయ్యండి. దేనికి తొందరపడద్దు, ఎవరితో కంపేర్ చేసుకోవద్దు. వాళ్ళు చేసేసారు మనం చేయలేకపోతున్నాం, మనం వెనకైపోతున్నామేమో అని చేసేవాళ్ళు చేయనండి. మీ టైం వచ్చినప్పుడు మీరు చేస్తారు. ఇలా అనుకోవాలి తప్ప వేరే తొందరపడి కంగారు పడద్దు అసలు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past Queen of Pentacles, present Eight of Cups, future Death. Death card card తీసుకోవాలి. Ace of Wands. మీ పాస్ట్లో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు, ఇన్వెస్ట్మెంట్లు కానీ, భూగృహ వాహనాలను కొనడం, అమ్మడం లాంటివి, కుటుంబ విస్తరణ, ఆర్థికమైన లాభాలు, ఇలాంటివి అనేక రకమైన పాజిటివ్ చేంజెస్ కనబడుతున్నాయి. ప్రస్తుతంకి వస్తే మీకు కన్ఫ్యూజన్ ఉంటుంది. మీరు చేస్తుంది రైటా రాంగా, మీరు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మద్దు, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఓ తెలియని అయోమయ స్థితిలో కొంత కొట్టుమిట్టాడుతూ ఉంటారు మీరు. అందువల్ల ఏది తొందరపడదు. మీకు మొట్టమొదటి చెప్పాను కదా, మీరు దేనికి తొందరపడదు, ఎవరితో కంపేర్ చేసుకోవద్దు. ఇలా కంపేర్ చేసుకుంటే మీ మీద మీకు కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది. మీ మీద మీకు కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది. అలా చేయొద్దు. మీకు కాన్ఫిడెన్స్ ఉండాలి, మీకు బాగుండాలి. ఆ రకంగా ప్లాన్ చేసుకోండి. ఫ్యూచర్ కార్డులో కూడా అకస్మాత్తుగా మనసుని గాయపరిచే సంఘటన కానీ, మీ మాట విలువ తగ్గించే సంఘటన కానీ ఏదైనా జరిగే అవకాశం ఉంటుంది. మనకి ఓ శాస్త్రం ఉంటుంది, ఓ సామెత, ఓడదాదేక ఓడమల్ల ఓడదాదేక బోడిమల్లన్న అంటారు. పని అయిపోయిన తర్వాత మన మొహం చూడరు ఎవరు. ఇలాంటి అవమానాలు, తిరస్కారాలు కొన్ని ఎదుర్కొనే అవకాశం కొంత బలంగా కనబడుతోంది. అందువల్ల మీరు ఎవరి మీద ఏ రకమైన ఆశలా పెట్టుకోవద్దు, ఎవరిని పట్టించుకోవద్దు. మీకు తోచింది మీరు చేయండి. 1-2 సార్లు నిర్ణయాలు తీసుకోండి. చేసిన పని చేసే ముందర, డబ్బు ఖర్చు పెట్టే ముందర ఏం చేసినా కానీ 1-2 సార్లు నిర్ణయాలు తీసి చేయండి. తొందరపడితే మాత్రం ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ బాగుంటుంది, ఎటువంటి చిక్కులు లేవు. 10వ తారీఖు తర్వాత మీరు శుభవార్త వింటారు. ఉద్యోగంలో మార్పు కానీ, లేదంటే కుటుంబానికి సంబంధించిన మంచి వార్తలు వినడం కానీ, పెళ్ళి నుండి ప్రెగ్నెన్సీ రావడం, ఫారిన్ ట్రావెలింగ్, ఏదైనా ప్రాపర్టీ కొనడం, ఇలాంటివి అనేక రకాలుగా మీరు శుభవార్తలు వినే అవకాశం బలంగా కనబడుతోంది. 10వ తారీఖు తర్వాత చాలా అనుకూలమైన కాలం. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? 2 of Wands. మీకు భవిష్యత్తు కనబడుతుంది, కానీ కొన్ని తప్పించుకునే పరిస్థితులు చిక్కుకుని ఉంటారు.
అభివృద్ధి కోసం ఏం చేయాలి, ఎలా చేయాలి తెలియదు, కొంత అయోమయం. అన్ని రకాల అవకాశాలు ఉంటాయి, ఎలిజిబిలిటీ ఉంటుంది, ఖచ్చితంగా మీకు రావాలి, కానీ రాదు. ఎవరు అడ్డం పడుతున్నారు, ఎందుకు అడ్డం పడుతున్నారు, ఎలా అడ్డం పడుతున్నారు మీకు అర్థం కాదు. కానీ ఎవరో అడ్డం పడుతూ ఉంటారు మీ వృద్ధి కోసం, మీరు అభివృద్ధి అవ్వకుండా. దానికి కారణం ఎవరో తెలుసుకునే ప్రయత్నం చేయండి. అలాగే మీరు మాట్లాడే మాట, చేసే పని గమనించుకోండి ఒకటికి రెండు సార్లు. ఎందువల్ల తెలియని శత్రుత్వం వస్తుంది మీతోటి, ఎందువల్ల మీ అభివృద్ధికి ఆటంకం వస్తుంది గమనించుకుని పరిహారం చేసుకుని పరిష్కారం చేసే ప్రయత్నం చేయండి. కాంప్రమైజ్ అవ్వాలా, గొడవకు వెళ్ళాలా, ఏం చేయాలి మీరు చూసుకోండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? Two of swords. కొంత మానసిక ఒత్తిడి ఉంటుంది మీకు ఉద్యోగం లేని వాళ్ళకి. జాబ్ సెర్చింగ్లో ఎలా చేయాలి, ఏం చేయాలి అర్థం కాని స్థితి ఉంటుంది, కొంత అయోమయ స్థితి ఉంటుంది. ఎందుకంటే మీరు ఎక్స్పీరియన్స్ ఉంది, ఓ 15 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది, ఇప్పుడు జాబ్ మానేశారు. ఎందుకు మానేశారు? కొత్త జాబ్ 15 ఏళ్ళు కంపెనీలో చేసినప్పుడు సడన్గా ఎందుకు మానేశారు? సమాధానం చెప్పాలి కొత్త జాబ్కి ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు. ఇలాగా అనేక రకాలుగా ఒత్తిడి ఎదుర్కొంటారు. కొంచెం ప్రశాంతంగా ఉండండి. ఎలాగైనా 10 రోజులు ఉద్యోగం వచ్చేయాలి, అలా కంగారేం పడకుండా నిదానంగా వెతుక్కోండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Hanged man. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. మీరు చేసే వ్యాపారం ఫోకస్ ఎక్కువ పెడతారు, బాగా కాన్సన్ట్రేషన్తో చేస్తారు, అనుకూలమైన కాలము బాగుంటుంది మీకు. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి కూడా బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉండబోతుంది? సన్. తొందరపడద్దు దేనికి కూడా. తొందరపాటు ఇన్వెస్ట్మెంట్లు చేస్తే ఇబ్బందులు పడతారు. ఏదైనా స్థలం కానీ పొలం కానీ ఇల్లు కానీ కొనాలనుకున్నప్పుడు తొందరపడకుండా చూసుకోండి. పక్క వాళ్ళు ఎవరో వార్నింగ్ ఇచ్చినా కానీ మీరు పట్టించుకోరు. ఎవరో చెప్తారు మీకు ఇలా కదలా చేయాలా కదలా చేయాలి, కానీ మీకు తోచింది మీరు చేసుకుపోతూ ఉంటారు. ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి మీరు. డబ్బులు ఖర్చు విషయంలో ప్రతి రూపాయి వాల్యుబుల్. ఒకసారి మన చేతులు బయటకు వెళ్తే తిరిగి రాదు. ఈ విషయం మీరు గుర్తించండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? Queen of cups. మీకంటూ ప్రత్యేకంగా మీకు ఏ ఇబ్బంది ఉండదు, కానీ మీ సంతానం కోసం కొంత చింత ఎక్కువగా ఉంటుంది. మీరు ఆడవాళ్ళు అయితే మీ సంతానం కోసం, మీరు మగవాళ్ళు అయితే మీ భార్య కోసం, మీ పిల్లల కోసం కూడా కొంత సంతానపరమైన చింత ఎక్కువగా ఉంటుంది. స్వల్పమైన అనారోగ్య సూచనలు, అలాగే పిల్లల కోసం మీరు చేస్తున్న పనులు ఏవైతే ఉంటాయో అవి రైట్ ఆ రాంగ్గా తెలియనటువంటి స్థితి, కొంత అయోమయానికి గురవుతూ ఉంటారు. అందువల్ల తొందరపడకుండా సంతానం విషయంలో ఏ విషయంలో కూడా తొందరపడకుండా నిదానంగా ఆగి నిర్ణయాలు తీసుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Queen of wands. మిమ్మల్ని కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తారు ఎవరో. అది మీ ఇంట్లో వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, ఆఫీస్లో కావచ్చు, ఎక్కడైనా కానీ. నరఘోష ఎక్కువగా ఉంటుంది. కొంత ఆడవాళ్ళు ఎవరైనా ఉంటే కొంత హార్మోన్ ఇంబ్యాలెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. స్వల్ప అనారోగ్య సూచన కూడా ఉంటుంది. ఏమైనా నరఘోష చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పాలి. చాలా చికాకుగా ఉంటుంది, నరఘోష ఎక్కువగా ఉంటుంది.
అనవసరం గొప్పలు పోవద్దు, ఉన్నదన్నట్టుగా మాట్లాడకూడదు తప్ప గొప్పలు చెప్పకండి, ఎవరికి దొరికిపోతారు. గొప్పలు చెప్పిన అబద్ధాలంటే దొరికిపోతారు. ఆడవాళ్ళకి ఏదైనా సూచన ఉందా? Three of swords. మనసును గాయపరిచే సంఘటన జరిగే అవకాశం ఉంటుంది. సమీప బంధు వియోగాలు లాంటివి ఉంటాయి. ఎవరన్నా కావాల్సిన వాళ్ళు చనిపోయే అవకాశం ఉంటుంది. అంటే అందరికీ కాదు, ఎవరికి కొంతమంది జరిగే అవకాశం ఉంటుంది. ఎవరైనా అనారోగ్యం ఉన్నట్లయితే సమీప బంధు వియోగం ఏదైనా కనబడుతోంది. కొంత మనసు గాయపడుతుంది. ముఖ్యంగా 4వ తారీఖు లోపల ఇలాంటి సంఘటన జరిగే అవకాశం కనబడుతోంది. విద్యార్థి పిల్లలకి ఏదైనా సూచన ఉందా? ఏం లేదు. హీరో ఫ్యాట్ బ్రహ్మాండంగా ఉంటారు మీరు, సిస్టమేటిక్గా పద్ధతిగా ఉంటారు. ఎటువంటి ఇబ్బందులు ఏముండవు. మీరు ఇబ్బంది పెట్టరు, పెద్దవాళ్ళు కూడా ఇబ్బంది పెట్టరు. 15 రోజుల పాటు కామ్గానే ఉంటారు. నక్షత్రాల వారికి అది చూస్తుంటే కృత్తిక వాళ్ళకి ఎలా ఉంటుంది? మెజీషియన్ చెప్తాను. రోహిణి వాళ్ళకి ఎలా ఉంటుంది? వరల్డ్. మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? టెంపరెన్స్. కృత్తిక వాళ్ళకి చాలా బాగుంటుంది. ఏ పనైనా కానీ సామదాన భేద దండోపాయాలన్నీ ఉపయోగించి మీరు ఏ పని మీరు పూర్తి చేయగలుగుతారు. మీ చుట్టుపక్కల వాతావరణంలో మీ యొక్క అవసరాన్ని, ఆవశ్యకతని నిరూపించుకుంటారు. అక్కడ మీరు లేకపోతే ఏ రకమైన ఇబ్బంది వస్తున్న విషయం ఎదుటి వాళ్ళు గుర్తించి మిమ్మల్ని పొగుడుతారు, గౌరవం పొందుతారు. అన్ని రకాలకు కూడా కలిసి వచ్చే కాలం. రోహిణి వాళ్ళకు కూడా అనేక రకాల సమస్యలు ఉంటాయి. కుటుంబపరంగా కానీ వృత్తిపరంగా కానీ ఎన్ని సమస్యలున్నా కానీ మీరు వాటిని ఎదుర్కొని ముందుకెళ్తూ ఉంటారు. మీరు గతంలో చేసిన పనులు ఒకవేళ పొరపాటు చేసి ఉంటే దాన్ని కరెక్షన్ చేసుకుంటారు. అన్ని రకాలకు కూడా మీకు అనుకూలమైన కాలం, పట్టింది బంగారంలా ఉంటుంది. మృగశిర వాళ్ళు తొందరపడకండి దేనికి. ఏదైనా పని చేసే ముందర, డబ్బు ఖర్చు పెట్టే ముందర ఏ పనైనా కానీ 1-2 సార్లు ఆలోచించి చెయ్యండి. ఏది తొందరపడద్దు. తొందరపడ్డారా ఇబ్బందులు పడే అవకాశం కనబడుతోంది. అందువల్ల ఏది కూడా తొందరపడద్దు. పరిహారం ఏం చేసుకోవాలి? ముఖ్యంగా మీరు ఈ మృగశిర వాళ్ళు ఎవరికి ఫైనాన్షియల్ మ్యాటర్లో ఇలాంటి వాటిలో కమిట్మెంట్లు ఏమి ఇవ్వద్దు. నేను డబ్బు హెల్ప్ చేయడం, సంతకం పెట్టడం ఇలాంటి వాటిల్లో 1-2 సార్లు ఆలోచించుకుని ప్రయాణాలు కూడా జాగ్రత్త. పరిహారం ఏం చేయాలి? కృత్తిక వాళ్ళు ఏం పరిహారం చేయాలి? క్వీన్ ఆఫ్ సోర్డ్స్. శూలిని దుర్గా హోమం చేయించుకోండి. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల శూలిని తుష్టగ్రహాన్ హుం ఫట్ స్వాహ అనే మంత్రంతో హోమం చేయించుకోండి. రోహిణి వాళ్ళు ఏం చేయాలి? లవర్స్. మన్మథ మంత్రాన్ని హోమం చేయించుకోండి, జపం చేసుకోండి. మీకు మన ఛానల్లో 2022వ సంవత్సరం జనవరి నెలలో రాజశ్యామల నవరాత్రుల్లో మన్మథ మంత్ర సాధన అని వీడియో పెట్టాను నేను. క్లీం నమో భగవతే కామదేవాయ శ్రీం సర్వజన ప్రియాయ సర్వజన సమ్మోహనాయ జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల హన హన తప తప సమ్మోహయ సమ్మోహయ సర్వజనమశ్యం కురు కురు స్వాహ అనే మంత్రాన్ని వీడియో మన్మథ మంత్ర సాధన అని చెప్పి అప్లోడ్ చేసాను, చూడండి. అది చూసి జాగ్రత్తగా పరిహారం చేసుకోండి. మృగశిర వాళ్ళు ఏం చేయాలి?
Page of pentacles. వటుక భైరవుని ఆరాధన చేయండి. ఓం హ్రీం వం వటకాయ ఆపదోద్ధరణాయ కురుకురు వటకాయ వం హ్రీం ఓం స్వాహ. వటుక భైరవుని ఆరాధన చేయండి. లేదా అయ్యప్ప దేవాలయంలో నూనెతో దీపం పెట్టండి. పెడితే మీకు రెండు పీడలన్నీ కూడా తొలగిపోతాయి. మొత్తం బాగుంది మీకు అంతా కూడా. చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉండొచ్చు, ఉన్నప్పుడు కూడా ఓవరాల్గా బాగుంటుంది మీకు. ఈ పరిహారాలు చేసుకోండి, ఇంకా బాగుంటుంది మీకు. శుభం భూయాత్.